నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, మనం చూసాము మొన్న పండగ రోజు మళ్ళీ మోహన్ బాబు రెండో కొడుకు మంచు మనోజ్ రోడ్డెక్కిన ఘటన మనం తిరుపతిలో చూడటం జరిగింది. మరలా వాళ్ళ ఫ్యామిలీ రెండోసారి రోడ్డు ఎక్కారు. దేనికోసం? కేవలం ఆస్తుల కోసం అంటే మనకు కనబడుతోంది. ఈరోజు ఒక డిక్లరేషన్ అయితే మోహన్ బాబు నుంచే వచ్చింది. నా పూర్తి అంటే నేను సంపాదించిన పూర్తి ఆస్తి మొత్తం నా పెద్ద కొడుకు విష్ణుకి మాత్రమే చెందుతుంది. ఇప్పుడున్న జలపల్లి ఫామ్ హౌస్లో మనోజ్ ఉంటున్నాడు. ఆ ఫామ్ హౌస్ కూడా త్రూ కలెక్టర్ ద్వారా నోటీసులు పంపించి ఆ ఫామ్ హౌస్ని ఖాళీ చేయాలి అన్నట్టుగా ఒక నోటీసులు పంపించడం జరిగింది. సో దీని మీద క్లారిటీ ఏంటి? ఎందుకంటే ఇద్దరు కొడుకులే, ఒక కొడుకు అన్యాయం చేస్తున్నారు, ఇంకో కొడుక్కి అన్యాయం మంచి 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 జరుగుతుంది. సో దీని మీద మీ క్లారిటీ.
దీని మీద విశ్లేషణ చేయవలసి వస్తే గోపి, మంచువారి ఇంటిలో ఇంకా ఆరని మంటలు ఎందుకు అనేది మనం ఒక్కసారి రీజన్ ఏమైంది అయి ఉండొచ్చు అంటే విశ్లేషణ బహుశా ఆస్తిపాస్తుల దగ్గర వ్యవహారం ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే. అవును
ప్రైమా ఫేసి మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఇది ఆస్తులకు సంబంధించిన ఘర్షణలాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రీక్వెంట్గా 4 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక లొల్లి అవుతా ఉంది. సంక్రాంతి పండగ రోజు మళ్ళీ లొల్లి అయింది, నిన్న మొన్న కాలేజీ దగ్గరికి వెళ్ళి లొల్లి అయింది.
అవును, కాలేజ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేశారు. అవును,
సో ఫ్రీక్వెంట్గా లొల్లి అవటం, అటాకులు జరగటం, వీళ్ళిద్దరు రెండు కుటుంబాల మధ్య అన్నదమ్ముల మధ్య లొల్లి జరగటం, మోహన్ బాబు విష్ణుకి సపోర్ట్ చేయటం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం.
ఎస్,
సో ఇది పక్కన పెడితే మోహన్ బాబు క్రమశిక్షణతో సొంతగా సంపాదించుకున్న ఆస్తులు, ఒక ఆస్తి సామ్రాజ్యాలు ఇవన్నీ. అక్కడ మోహన్ బాబుకి బాగా ఉన్న అసెట్స్లో ఒకటి తిరుపతి దగ్గర ఉన్న స్కూలు, university, Mohan Babu university.
అదే university, Mohan Babu university. Yes,
అది పెద్ద అసెట్గా వాళ్ళు చెప్తా ఉంటారు. ఆ అసెట్ విషయం దగ్గర మనోజ్కి మోహన్ బాబు లేకపోతే విష్ణుకి మధ్య స్టార్ట్ అయింది ఇగ్నిషన్, అక్కడ స్టార్ట్ అయింది. ఆ అసెట్స్కి సంబంధించి, ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి మనోజ్ని ఇన్వాల్వ్మెంట్ తగ్గించి విష్ణు ఇన్వాల్వ్మెంట్ పెంచి మోహన్ బాబు వేరే ఒక అతన్ని సీఈఓగా అపాయింట్ చేయటం వల్ల మనోజ్ మనోభావాలు దెబ్బతిన్నాయి.
okay,
అక్కడి నుంచి ఇష్యూ అనేది ఇగ్నైట్ అయింది. అక్కడి నుంచి ఇగ్నైట్ అయిన తర్వాత ఇష్యూ పెరుగుతూ రావటం, తర్వాత రెండోది మనోజ్ పెళ్లి విషయంలో మోహన్ బాబు ఈ మౌనిక రెడ్డిని చేసుకోవటం, అభ్యంతరం పెట్టడం, కానీ వాళ్ళు inter caste marriage, love marriage ఏదో ఒకటి పెళ్లి చేసుకున్నారు. దానివల్ల కొంత విభేదాలు ఇంకొద్దిగా గ్యాప్ వచ్చినాయి. దాని తర్వాత మళ్ళీ ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో లొల్లి మళ్ళీ మొదలైంది, కుటుంబంలో ఉన్న లొల్లి. దాన్ని ఈ మధ్యకాలంలో ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం, పోలీస్ స్టేషన్లు, అరెస్ట్ వారెంట్లు, కథ కార్ఖానాలు అన్నీ జరిగినాయి. అయితే మోహన్ బాబు గారు సంపాదించుకున్న ఆస్తులు చాలా ఆస్తుల్లో ఆ ఇన్స్టిట్యూషన్ ఒకటి పోతే ఈ ఫామ్ హౌస్ జలపల్లి దగ్గర ఒక ఫామ్ హౌస్, అది కూడా మోహన్ బాబు స్వార్జితం. ఇప్పుడున్న వాళ్ళ అసెట్స్ మొత్తం మోహన్ బాబు స్వయంగా సంపాదించి పెట్టుకున్న ఆస్తులు.
Yes.
ఈ ఆస్తుల్లో ఆయన ఎవరికి ఇవ్వాలనేది ఆయన స్వార్జితమైన ఆస్తి కాబట్టి అది ఆయన డెసిషన్ మాత్రమే. అది ఒక అబ్బాయికి ఇవ్వాలా, ఇద్దరు అబ్బాయిలకి ఇవ్వాలా అనేది అది ఆయన విచక్షణ మాత్రమే. ఎందుకంటే ఆయన స్వార్జితం కాబట్టి. అదే వాళ్ళ తాత ముత్తాతల ఆస్తో హెరిడిటరీగా వచ్చిన ఆస్తులు అయి ఉండి ఉంటే ఇద్దరు పిల్లలకి సంక్రమించి ఉండేవి. కానీ ఈయన స్వార్జితంగా సంపాదించిన ఆస్తుల వల్ల మోహన్ బాబు లాంటి వ్యక్తి ఈ మధ్య జరిగిన ఘర్షణ, లేకపోతే డిస్ప్యూట్స్, ఇష్యూస్, అరెస్టులు, కొట్టుకోటాలు, తన్నుకోటాలు, ఈ వ్యవహారాలతో మోహన్ బాబు కొంత ఫెడప్ అయ్యారు, మనస్తాపానికి గురయ్యారని చెప్పవచ్చు.
Okay.
వాళ్ళందరూ బ్లేమ్ చేస్తుంది మనోజ్ని, కుటుంబ సభ్యులు మోహన్ బాబు విష్ణు కలిసి మనోజ్ని బ్లేమ్ చేస్తున్నారు.
Yes.
So Manoj ఒంటరివాడయ్యాడు. అది ఎందుకన్నా కావచ్చు, ఈ పరిణామాల నేపథ్యంలో, ఈ మధ్య సిరీస్ ఆఫ్ ఇన్సిడెన్సెస్ నేపథ్యంలో మోహన్ బాబు గారు మనస్తాపానికి గురి ఆయనకున్న ఇమేజ్ మొత్తం ఈ ఇష్యూ వల్ల మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఎంతో కొంత పెద్ద మనిషి ఇమేజ్ అంతా పోయింది. దీనివల్ల ఆయన అసంతృప్తికి లోనయ్యి ఆయనకు ఇంకా చేయదగ్గది, ఆయన చేయదగ్గది ఒకటే కదా, ఆయన సంపాదించిన స్వార్జితమైన ఆస్తిని ఈ మనోజ్కి దక్కకుండా మిగతా వాళ్ళకి ఆయన ఇవ్వటానికి ఆయనకి అవకాశం ఉంది, హక్కు ఉంది కాబట్టి ఆ విధంగా ఆయన డెసిషన్ తీసుకొని ఉండి ఉండవచ్చు, ఈ రోజు వచ్చిన నిర్ణయం అంటున్నారు కాబట్టి.
Yes.
రెండోది, మనోజ్కు కూడా ఆ భార్య ద్వారా వచ్చిన సంక్రమించిన ఆస్తి చాలా ఉంది, అది వేరే విషయం. కానీ మనోజ్ పోరాడేది ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. మనోజ్ మొదటి భార్య కొడుకు, ఇక్కడ ఈయన విష్ణు ఇంకొక భార్య కొడుకు.
Yes.
So ఆయన అయినప్పటికీ మోహన్ బాబు కానీ వాళ్ళు ఇంతవరకు కూడా ఆ విభేదాలు ఎప్పుడా చూపించలేదు. ఇద్దరిని సమంగా చూసిన సందర్భం ఉంది. ఆ రెండో భార్యగా మోహన్ బాబుకి వచ్చినా కూడా ఇద్దరు కొడుకుల్ని సమంగా బాగా పోషించిన విషయం అందరూ చెప్తున్న మాటే, అందులో తేడా లేదు.
అవును.
కానీ ఈ మధ్య జరిగిన సంఘటనలో మనోజ్ ప్రవర్తన విధానం ఎందుకో మోహన్ బాబుకి నచ్చకపోయి ఉండవచ్చు. సో ఆస్తి మొత్తాన్ని ఒక కొడుక్కే ఇవ్వాలా లేకపోతే మిగతా వాళ్ళకి ఇవ్వాలి, మనోజ్కి ఇవ్వకుండా అని ఆయన ఈ విధంగా మనస్తాపానికి గురై ఆయన బాధతోనో ఆవేదనతోనో కోపంతోనో తీసుకున్న ఒక నిర్ణయం అయి ఉండొచ్చు. సో మనోజ్ ఆ పరిస్థితుల్లో ఇవ్వను అన్నప్పుడు మనోజ్ లీగల్గా చేయడానికి ఏముంటుంది, అది తండ్రి ఇష్టం కదా, ఆయన స్వార్జితం కాబట్టి. ఆ విధంగా ఇతని కొడుకు మీద ఆ కోపాన్ని తీర్చుకునే ప్రయత్నం చేసి ఉండి ఉండొచ్చు.
అంటే యాక్చువల్గా ఇంకొకసారి Kannappa cinema too much of budget పెట్టి సినిమా తీయబోతున్నారు.
అవును, భారీ బడ్జెట్.
సుమారు 200 కోట్ల రూపాయలు పెట్టి భారీ బడ్జెట్ పెట్టి సినిమా తీయబోతున్నారు. కానీ మంచు మనోజు ఒక 30 కోట్లు ఇవ్వండి నాన్న, నేను సొంతగా సినిమా చేస్తానంటే ఆయన ఇవ్వట్లేదంట. దేనికంటారు?
లే క్వశ్చన్ అది కాదు. మోహన్ బాబు దగ్గర వందల కోట్లు ఉండి ఉండొచ్చు. కన్నప్ప సినిమా కాదు ఇంకో సినిమా కూడా పెద్ద ఎత్తున చేస్తాడు కూడా అయి ఉండొచ్చు.
ఓకే.
కానీ ఒక్కసారి విభేదాలు వచ్చిన తర్వాత కుటుంబంలో కన్న కొడుకు మీద కొంత ఇబ్బందికరమైన పరిస్థితి తండ్రి ఫేస్ చేసిన తర్వాత ఆయనకి 30 కోట్లు ఇవ్వలేక కాదు, ఇవ్వద్దు అనుకున్నాడు కాబట్టి ఇవ్వడు. మనోజ్కి ఇవ్వాలనుకోలేదు తండ్రి. ఈ మధ్య జరిగిన ఘర్షణ వాతావరణం వల్ల ఆయన నిర్ణయం తీసుకొని ఉండి ఉండొచ్చు. ఏదైనా మోహన్ బాబు అనేటువంటి వ్యక్తి కొంతవరకు డిసిప్లిన్గా ఉన్న వ్యక్తే. ఆయనకున్న లక్షణం ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే నోటి దొరస ఎక్కువ.
అదే టెంప్ట్ అవుతుంటాడు,
అదే కొంచెం అంటే ఆపుకోలేడు.
తొందరగా కోపాన్ని ఆపుకోలేడు.
ఎస్.
అట్లా చాలా సందర్భాల్లో సెట్లో కానీ బయట కానీ ప్రవర్తించిన సందర్భాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆయనకు అదొక వీక్నెస్ ఉంది. ఇక్కడ దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ పిల్లలిద్దరు కూడా అదే లక్షణం వచ్చింది.
అవును.
సో ఈ పరిస్థితుల్లో అటువంటి యాటిట్యూడ్ ముగ్గురికి ఉండటం వల్ల కోపతాగాలకి ఘర్షణలకి లోనవటం ఫ్రీక్వెంట్గా ఫ్యామిలీ ఇష్యూస్లో డిస్ప్యూట్స్ పెరుగుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మోహన్ బాబు గారు ఆయన ఆస్తిని ఈ విధంగా ఇవ్వాలని డెసిషన్ తీసుకొని ఉండి ఉండవచ్చు. దాని పర్యవసానం ఇప్పుడు మనోజ్ అనుభవించవలసి వస్తుంది డిస్ప్యూట్స్ ఫలితంగా.
పాపం మరి మనోజ్ పరిస్థితి ఏంటి సార్ మరి ఫ్యూచర్లో?
మనోజ్కి ఆస్తిపాస్తుల విషయంలో ఈ వాళ్ళ భార్య ద్వారా సంక్రమించిన ఆస్తి చాలా ఉంది. భూమా నాగిరెడ్డి వాళ్ళ ఫ్యామిలీ చాలా రిచెస్ట్ ఫ్యామిలీ ఆ ఏరియాలో. వాళ్ళకి కావలసినంత ఆస్తికి సంబంధించి మనోజ్ సఫర్ అయ్యే అవకాశం ఏముండదు. ఒకే ఒక ఇబ్బంది ఆయనకు వచ్చే బాధ ఏమో అయ్యి ఉండొచ్చు అంటే మోహన్ బాబు ద్వారా సంక్రమించాల్సిన ఆస్తి రాలేదన్న బాధ ఆయన వెంటాడుతుంది ఖచ్చితంగా.
ఓకే.
అలాగని ఆయన రిచ్గానే ఉంటాడు, అలా భార్య ద్వారా సంక్రమించిన ఆస్తి ఉంది కదా, ఆయన అంతటా ఆయన బిజినెస్ చేసుకొని ఇప్పుడు కూడా గటానా అవుతూనే ఉన్నాడు. ఆ విధంగా ఉండి ఉండొచ్చు. కాకపోతే ఇది చెప్పుకోదగ్గ బాధ అయితే అప్పటికి ఉంటుంది, ఈ మోహన్ బాబు ఆస్తి వల్ల ఏదన్న బాధ అయితే ఉంటుంది.
అంటే యాక్చువల్గా ఆయన ఏమంటున్నారంటే కాలేజీలో కొన్ని లోటుపాట్లు జరుగుతున్నాయి, అవి నేను బయట పెడతానని భయంతో ఇదంతా చేస్తున్నారు వాళ్ళు అని చెప్తున్నారు.
కాలేజీలో లోటుపాట్లు ఇంతకుముందు చాలా సందర్భాల్లో మనోజ్ బయట పెట్టాడు. చాలా సందర్భాల్లో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ పక్షాన్ని నిలబడ్డాడు. అక్కడి నుంచి కూడా తండ్రికి మనోజ్కి విభేదాలు స్టార్ట్ అయినాయి. ఈ పంచాయతీ ఎప్పటి నుంచో నడుస్తుంది.
ఓకే.
ఎందుకంటే కాలేజీ ఇష్యూ దగ్గర అసలు స్టార్ట్ అయింది, ఇగ్నైట్ అయింది ఇష్యూ అక్కడే. అక్కడ అన్యాయం జరుగుతుంది, లేకపోతే కొంత పైసలు దోపిడీ జరుగుతుంది, రకరకాల అంశాల మీద ఈయన తండ్రికి అగనెస్ట్గా గొడవ పెట్టడం జరిగింది. అసలు బేస్ అది అక్కడి నుంచి మొదలైంది కథ అంతా కూడా, ఇష్యూస్ అన్ని, డిస్ప్యూట్స్ అన్ని, లొల్లి మొత్తం అక్కడ స్టార్ట్ అయింది. ఈ రోజు ఒక పీక్ స్టేజ్కి వచ్చేసింది. పీక్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఎవ్రీ 4 డేస్కి ఒకసారి లొల్లి అంటే కుటుంబ వ్యవహారం పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే అంశం. సో తండ్రిగా మోహన్ బాబు పెద్దవాడిగా మరి ఆస్తి స్వార్జితం కాబట్టి ఆయన ఒక నిర్ణయం తీసుకోవాల్సిన టైం వచ్చిందో బహుశా ఆ విధంగా తీసుకొని ఉండి ఉండవచ్చు.
Okay, right. Thank you sir.
Thank you.